పరిస్థితిలో కేంద్రం మీరు బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా అధ్యక్ష. నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, కేవలం మూసీకి మేము పదివేల కోట్లు అడుగుతూ ఇవ్వలేదంటే మీరు మూసీ ప్రాజెక్ట్ ఈరోజు టేకప్ చేసింది వాళ్ళు కాళేశ్వరం చేశారు కాబట్టి మేము మూసీ చేస్తాం. వాళ్ళు లక్ష కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం కట్టారు, మాకు ప్రాజెక్ట్ కావాలి, మా ఆస్థాన గుత్తేదారులు ఖాళీగా ఉన్నారు, మా ఆస్థాన గుత్తేదారులకు వర్కులు ఇచ్చేసి దాన్ని లక్ష కోట్ల ప్రాజెక్టుగా చేసి రేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏటీఎంగా వాడుకుంటామని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన, ఇది దుర్గార్మ దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు.
పార్టీ
దానికట కేంద్రం సపోర్ట్ చేయాలట అధ్యక్ష. దానికోసం కేంద్రం ఈరోజు దానికోసం కేంద్రం ఈరోజు నిధులు ఇవ్వాలట అధ్యక్ష. కనీసం డిపిఆర్ సబ్మిట్ చేయలేదు, కనీసం దాని గురించి ప్రస్తావన చేయకుండా ఈరోజు కేంద్రాన్ని మీరు ఈ రకంగా నిందించడము మరి నిజంగా సిగ్గుచేటు, బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అధ్యక్ష. మేము ఎప్పుడైనా సమయం పాటించడం అధ్యక్ష, ఎప్పుడైనా వాస్తవాలు మాట్లాడడం అధ్యక్ష. కానీ ఇంత ఇంత ఇన్ని అబద్ధాలతోటి ఈ రకంగా విషం చిల్లే ప్రయత్నం చేసి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రేపు ఆల్టర్నేటివ్ పార్టీగా ఎదుగుతున్నది. భారతీయ జనతా పార్టీ ఈరోజు మేజర్ అపోజిషన్గా పనిచేస్తూ ఉన్నది. ఎనిమిది మంది మాకు సమాంతరమైన ఎంపీలు గెలిచినారు కాబట్టి ఈ ఎనిమిది మంది ఎంపీలతోటి రేపు ప్రమాదంగా మారిందని చెప్పేసి ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీ బదనాం చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మా మీద విషం చిల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎన్ని రకాలుగా విషం చిల్లినా, ఎన్ని రకాలుగా మా మీద అబండాలు వేసే ప్రయత్నం చేసినా ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ న్యాయం జరుగుతుంది. ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించగలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి మా వైపు ప్రజలు ఉన్నారు అధ్యక్ష. ఈరోజు ప్రజలు మా వంతు ప్రజలు ఏమైనా సరే మేము ఎనిమిది సీట్లు గెలిచినాం కదా, మీ సొంత నియోజకవర్గంలో కూడా గెలిపించుకున్నామన్నా మర్చిపోతూ, అరే సవితి తల్లి ప్రేమట, సవితి తల్లి ప్రేమట బ్రహ్మాండంగా ప్రజెంటేషన్ చేస్తారు సార్ మా మంత్రి గారు. మంత్రి గారు సవితి తల్లి ప్రేమ, సవితి తల్లి ప్రేమ తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్ లాంటి మారుమూల జిల్లాల్లో మీరు సవితి ప్రేమ చూపిస్తున్నారు. మీరు కొడంగల్కి నాలుగు వేల కోట్ల రూపాయలు చూడండి, ఇక్కడ రైతు బంధుకు పైసలు లేవట, కొడంగల్కు మాత్రం ఐదు వేల కోట్లట. రైతు బంధు ముందు ఇవ్వండి, రైతులంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు. రైతు బంధుకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవట, కానీ ఐదు వేల కోట్ల రూపాయలు కొడంగల్కి. ఇగో రేవంత్ సొంత నియోజకవర్గంలో రేవంత్ సొంత నియోజకవర్గంలో డెబ్బై రోజుల్లో మూడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్ల అధ్యక్ష. కనీసం మాకు మూడు కోట్లు ఇచ్చినోడు దిక్కులేడు అధ్యక్ష. మూడు కోట్లు ఎస్డిపి అడిగితే కూడా దానికి కూడా నాకు పెడతారు అధ్యక్ష మంత్రి గారు. మాకు మాకు డబ్బులు ఇవ్వనంత మాత్రాన ప్రజలు చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. మీరు డబ్బులు ఇవ్వనంత మాత్రాన అర్థం చేసుకోగలుగుతారు. మేము ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. మీరు వేల కోట్లు తీసుకుపోయినా రేపు మళ్ళీ ప్రజల మధ్యకే వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఒకవైపు వివక్ష చూపిస్తూ నీ నియోజకవర్గం అభివృద్ధి చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందదు. మీ నియోజకవర్గాని కోసము చివరికి ఏ ఏ పరిస్థితి అధ్యక్ష, చివరికి ఏ పరిస్థితి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం అమృత్ కేంద్ర ప్రభుత్వం అమృత్ అని మూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చింది అధ్యక్ష మంచినీటి కోసం. ఆ మూడు వేల ఐదు వందల కోట్లు కూడా అధ్యక్ష రాత్రికి రాత్రి ఆస్థానికి గుత్తదారులకు పంచుకున్నారు అధ్యక్ష. పాపం మన్నకి ఇయ్యనట్టున్నారు దాంట్లో. ఆ రాత్రికి రాత్రి ఆస్థానికి గుత్తదారులు పంచుకున్నారు అధ్యక్ష. అది దానికి టెండర్ లేదు, పబ్లిక్ డొమైన్లో ఏమి లేవు అధ్యక్ష. పబ్లిక్ డొమైన్లో కనీసం పబ్లిక్ డొమైన్లో టెండర్ కాపీస్ లేవు అధ్యక్ష. ఇన్ని రకాలుగా మోసం చేసి మూడు వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి చివరకు సార్, చివరకు ఏ పరిస్థితిలో చివరకు ఏ పరిస్థితిలో చివరకు ఏ పరిస్థితిలో చివరకు ఏ పరిస్థితిలో ఉంది రాష్ట్రం అంటే.
రెవెన్యూ మినిస్టర్ గారు,
గౌరవ బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు చాలా అద్భుతంగా అసలు సబ్జెక్టుని డైవర్ట్ చేస్తూ సభని ఇంకొక పక్కగా తీసుకుపోతూ కేవలం కేంద్రం నుంచి ఏదో ఒక మూడు వేల ఐదు వందల కోట్లు అమృత్ స్కీమ్లో తీసుకొస్తే అది ఎవరికో ఇయ్యాలని, వీరికి లేదని వారికి లేదని అనటం అసమంజసం. అక్కడ ప్రధానంగా మన ఏజెండా ఈ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో ఈ రాష్ట్రానికి రావాల్సిన రాలేదు అనేది ఏజెండాలో చర్చ. ఈ చర్చలో మీరు మద్దతు తెలుపుతున్నంటే సంతోషం, తెలపనన్నా కూడా ఏమి అనరు, ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. రెండోది, ఇందాక మా సహచర మిత్రులు మాట్లాడినట్టు ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలిస్తే కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పార్టీ కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే రాజీనామా చేయాల్సింది ఎవరు? ఎవరు చేయాలి? ఏ రాజీనామా చేయాల్సింది మీరు. మీరు చేసి మీ నిరసన తెలియజేస్తే కేంద్రంలో అధికారంలో ఉన్న మీ పార్టీ దిగొచ్చి తప్పకుండా ఈ రాష్ట్రానికి నిధులు ఇస్తుంది. అది మర్చిపోయి మీరు ఏదో ఏజెండాలో మాట్లాడాలి కాబట్టి, విమర్శించాలి కాబట్టి మా మహేష్ అన్న విమర్శిస్తున్నారు తప్ప వారి ఆత్మకు తెలుసు ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలియంది కాదు. దయచేసి రాష్ట్ర అభివృద్ధిలో కేంద్రం నుంచి నిధులు వచ్చే దాంట్లో ఈ సభలో కూర్చుందంతా మనం తెలంగాణ బిడ్డలం, పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకునే దాంట్లో మీరు మంచి సూచనలు ఇస్తే తూచా తప్పకుండా భేషజాలకు పోకుండా ఈ ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. సహచర సభ్యులు కూడా దానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విప్పు గారు.
అధ్యక్ష ఒకటి ఒకటి మీరు క్లారిటీ ప్రజలు తప్పు సార్. ఇప్పుడు వే ఇప్పుడు వారు అమృత్ పథకం రాత్రి రాత్రి పంచుకున్నది అనే దాన్ని రికార్డు సరిచేయాలి అధ్యక్ష. ఎందుకంటే అమృత్ పథకంలో టెండర్ల ప్రక్రియ పూర్తయిన తదుపరే గుత్తేదారులు ఆయా పనులు చేయడానికి వచ్చారు తప్ప ఎవరో రాత్రి రాత్రి పంచుకున్నారు అధ్యక్ష. వారు తప్పుడు సమాచారం గతంలో కూడా ప్రెస్ మీట్లో కూడా ఇది మాట్లాడారు, అది బయట. కానీ హౌజ్లో సమ తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందిస్తున్నారు కాబట్టి మేము సరి చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. అమృత్ పథకంలో వచ్చిన నిధులకు టెండర్లు జరిగినాయి, టెండర్ల ప్రకారమే పనులు జరుగుతాయి తప్ప మరొకటి కాదన్నమాట సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు ఒకటి మా మన ఇంకోటి, ఆనాడు ఎన్నికలప్పుడు కింద మీరు ఉండాలట పైన వాళ్ళు ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళకి ఆ రోజు ఓటేస్తే ఎనిమిది సీట్ల అధ్యక్ష అధ్యక్ష వచ్చినాయి అధ్యక్ష. ఈరోజు మనకి ఏదైతే తెలంగాణకు అన్యాయం జరిగింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో కాబట్టి ఆ ఎనిమిది మంది రాజీనామా వేసి మళ్ళీ ఎన్నికల్లో ముందుకు రావాలనేది ఒకటి సూచన. ఈరోజు వాళ్ళు మీరేని గెలిచిరంటున్నా, అయోధ్యలో వాళ్ళు ఓడిపోయారు. అట్లా అనుకుంటే ప్రధానమంత్రి గారు మొదటి లెక్కింపులో కూడా వాళ్ళు వెనుకబడిపోయి ఉన్నారు అట్లా అనుకుంటే అది ప్రామాణికం కాదు, ప్రామాణికం కాదు అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వం మాకు వచ్చింది, అది మ్యాండేట్ అధ్యక్ష.
మహేష్ రెడ్డి గారు కూర్చోండి అన్న, మీరు కూర్చోండి. శంకర్ కూర్చోండి.
గౌరవ గౌరవ స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారు, ఎస్ let me sir sir ఆయన ఈడికెళ్ళి అయోధ్య దాకా పోయిండు సార్, అయోధ్య ఈడుందా ఆడుందా
అందుకే మహేష్ రెడ్డి గారు మీరు subject మాత్రమే పరిమితం కండి. మీరు మిగతా సబ్జెక్టులో పోవడం వల్ల ఇది ఇబ్బంది అవుతుంది. మాట్లాడండి
సార్? సార్ ఆయన ఈడికెళ్ళి అయోధ్య దాకా పోవచ్చట, కానీ నేను పక్కకు పోవద్దా సార్? ఆయన ఏమన్నాడు సార్? ఆయన అయోధ్యలో గెలవలేదంటే మరి ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా ఓడిపోయింది సార్, ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా ఓడిపోయింది సార్.
మాట్లాడండి.
ఆడ భారతీయ జనతా పార్టీ గెలిచింది సార్, సిట్టింగ్ సీట్ ఓడిపోయింది సార్ మల్కాజ్గిరి. అట్లా మేము మాట్లాడంటే విమర్శ మేము మాట్లాడాం సార్, మేము అట్లా మాట్లాడాం సార్, మేము అటువంటి మాటలు మాట్లాడాం సార్, దయచేసి మేము అట్లా మాట్లాడాం sir. I'm not yielding sir.
deputy C M గారు, Deputy C M గారు మహేష్ రెడ్డి, మహేష్ రెడ్డి ఒక్క.